హరే కృష్ణ. మాఘ బహుళ ఏకాదశి. ఈ ఏకాదశి వివరాలు భవిష్యోత్తర పురాణంలో లభ్యమవుతున్నాయి. ఆ పురాణంలో దాల్భ్యుడు అని ఆయన పులస్త్య ఋషిని ఈ మాఘ బహుళ ఏకాదశి గురించి అడిగారు. దాల్భ్యుడు పులస్త్య ఋషిని అడుగుతారు, పులస్త్యముని, మాఘ బహుళ ఏకాదశికి ఏ నామం ఉంది? ఆ ఏకాదశి ఆచరిస్తే వచ్చే ఫలితం ఏంటి? లోకంలో అంతా గోహత్యలు, బ్రహ్మహత్యలు, పాపాలు చేస్తూ ఉంటారు కదా, వీళ్ళందరికీ నరకం తథ్యం. మరి వాళ్ళు ఆ యమలోక బాధల నుంచి విముక్తి ఎలా పొందుతారు అని చెప్పి అడగడం జరిగింది. అప్పుడు పులస్త్య ముని చెప్పారు, దాల్బ్య, ఈ మాఘ బహుళ ఏకాదశి తిథి నాడు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి బ్రహ్మ ముహూర్తం నుంచి భగవంతుడికి, కృష్ణుడు లేదా నారాయణుడికి పూజలు చేసి, నువ్వే లోకపాలకుడివి, లోకరక్షకుడివి, సంసారాన్ని ఈ భౌతిక ప్రపంచంలో ఉద్ధరించే, ఈ సంసారం నుంచి ఉద్ధరించేవాడివి అంటూ మా పూజల్ని నువ్వు లక్ష్మీమాత అందుకోండి అంటూ ప్రార్థించాలి. ఈరోజు భగవంతుడికి మనం పూజ అది చేయాలి. ఈ మాఘ బహుళ ఏకాదశి తిథి, ఏకాదశి తిథి భగవంతుడికి చాలా ఇష్టమైన తిథి. అందుకని ఆయన్ని కీర్తించడం ద్వారా, ఆయన నామాన్ని జపించడం ద్వారా, ఆయన గురించి వినడం ద్వారా, శ్రవణం ద్వారా ఇలాగ భగవంతుడిని సంతోషపెట్టి ఆ రోజంతా ఉపవాసం ఉండి బ్రాహ్మణులకి వైష్ణవులకి ఆ రోజే ఛత్రాన్ని కానీ, పాదుకల్ని కానీ, జలపాత్రని కానీ, గోవును కానీ, పాదుకల్ని కానీ, తిలలు అంటే నువ్వులను కానీ దానం చేయాలి అని చెప్పి పులస్త్య ఋషి చెప్పడం జరిగింది. ఆయన చెప్తారు ఇంకా, దాల్బ్య, ఎన్ని తిలల్ని అంటే నువ్వుల్ని, ఎన్ని నువ్వుల్ని ఇస్తారో అన్ని సంవత్సరాల పాటు ఊర్ధ్వలోకాల్లో సుఖభోగాలు అనుభవిస్తారు. ఈ ఏకాదశి ప్రత్యేకత ఏంటంటే తిలలతోటి స్నానం చేయడం, తిలలతోటి హోమం చేయడం, తిలలు శిరస్సుపై ధరించడం, అలాగే తిలలతో తర్పణం ఇవ్వడం, తిలల్ని దానం చేయడం, తిలలతో భోజనం చేయడం, ఇలా ఆరు రకాలైనటువంటి పద్ధతుల్ని ఈరోజు ఆచరించాలి అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఏకాదశి తిథి నాడు నవధాన్యాలు అలాగే నువ్వుల్ని భుజించకూడదు. అందుకని ఈ ఆరు ఏదైతే పులస్త్య ముని చెప్పారో ఈ ఆరిటిలో ఐదు ఆచరించవచ్చు, ఆరవదైనటువంటి తిలా భోజనం మాత్రం చేయకూడదు.
మొదటి ఐదు అంటే హోమం చేయొచ్చు, శిరస్సు మీద ధరించవచ్చు, తిలలతో స్నానం చేయొచ్చు, తిలల్ని తర్పణం ఇవ్వచ్చు, అలాగే తిలల్ని దానం చేయొచ్చు. కానీ తినకూడదు, భోజనం చేయకూడదు, అన్నము తినకూడదు, అలాగే తిలల్ని నువ్వుల్ని ఆ రోజు తినకూడదు. ఎవరైతే ఇవి ఆచరిస్తారో వాళ్ళకి సర్వ పాపాలు పోయి ఈ ఐదింటిని వాళ్ళు సుఖంగా ఉంటారు అని చెప్పి చెబుతూ ఆయన ఈ ఆరు రకాల పద్ధతులు ఈ మాఘ బహుళ ఏకాదశి రోజు ఆచరిస్తారు గనక దీన్ని షట్ తిల, ఆరు రకాలుగా తిలలతోటి చేసేటటువంటి కార్యక్రమం షట్ తిల ఏకాదశి అంటారు అంటూ పులస్త్య ఋషి దాల్భుడికి చెప్పడం జరిగిందనమాట. అలాగే ఓ సందర్భంలో నారదుడు కూడా కృష్ణుడిని అడుగుతారు, ఈ మాఘ బహుళ ఏకాదశిని ఆచరిస్తే ఎలాంటి ఫలితం ఉంటుందని. అప్పుడు కృష్ణుడు నారదుడికి చెప్తారు, పూర్వం ఒక వృద్ధ బ్రాహ్మణ మహిళ ఉండేది. ఆవిడ గొప్పగా జనులకి, లోకంలో ఉన్నటువంటి జనులకి తన దగ్గర ఉన్నటువంటి సంపదనంతా దానం చేసింది. కానీ భక్తులకు కానీ, బ్రాహ్మణులకు కానీ, వైష్ణవులకు కానీ, ఆఖరికి ఒక జంతువులకి, పక్ష పశుపక్షాదులు కూడా ఒక అన్నం మెతుకు కూడా దానం చేయలేదు. కేవలం బీద సాధులకు మాత్రమే దానం చేసింది. అయితే ఒకసారి భగవంతుడు ఆమెను పరీక్షిద్దామని ఒక భిక్షుకుళ్ళిలాగా జోలి పట్టుకుని వచ్చి ఆమెని భిక్షం అడుగుతాడు. ఆమె ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు అని చెప్పి కోపగించుకుని ఆయన మీద ఒక మట్టి ముద్దని ఆ జోలిలో వేస్తుంది అనమాట ఆ బ్రాహ్మణ వృద్ధ మహిళ. కానీ మంచి భక్తురాలు, ఏకాదశి అన్నీ పాటిస్తుంది, సిక్కి శల్యమైంది, నిజానికి చాలా మంచి భక్తురాలు. కానీ భక్తులకి ఎవరికి ఏ రకమైనటువంటి అన్నదానం కానీ దానాలు కానీ చేసేది కాదు. సాధారణ జనానికి మాత్రమే అవసరమైతే ఇల్లు కట్టుకోవడానికి ధన సహాయం అది చేస్తూ ఉండేది. అయితే ఆవిడ పుణ్యం కారణంగా ఆవిడ శరీరం వదిలేసిన తర్వాత వైకుంఠానికి వెళ్ళింది. ఆవిడకి అక్కడ అన్ని సౌకర్యాలు కల్పించారు. అయితే ఆవిడకి అక్కడ ఆహారం దొరకట్లేదు వైకుంఠంలో. నారాయణుడి దగ్గరికి వెళ్ళి అడిగింది, స్వామి నేను భూమి మీద చాలా పుణ్యం చేశాను కదా, కానీ మరి ఎందుకని నాకు ఇక్కడ ఆహారం దొరకట్లేదు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి కదా అంటే అప్పుడు భగవంతుడు చెప్తాడు, తల్లి నువ్వు గొప్పగా భక్తి చేసావు, వ్రతాలు ఆచరించావు, పూజలు చేసావు, నోములు చేసావు, భక్తి బాగా దాన ధర్మాలు చేసావు, కానీ నువ్వు భూమి మీదకి వెళ్ళి షట్ తిల ఏకాదశి నువ్వు ఆచరించిరా, అప్పుడు నీకు అసలు విషయం అర్థమవుతుందని చెప్పి పంపిస్తాడు. మళ్ళీ ఆమెను అంతకుముందు ఏ గృహంలో అయితే ఆ గృహంలోకే పంపిస్తాడు. ఆవిడ అక్కడే జన్మించి అక్కడే పెరిగి పెద్దదవుతుంది. అయితే భగవంతుడు చెప్తాడు, ఊర్ధ్వలోకాల నుంచి దేవతలు వస్తారు, వాళ్ళు నీకు వివరాలు చెప్తారు ఈ ఏకాదశి గురించి అని చెప్పి పంపిస్తారన్నమాట.
ఒకరోజు దేవతలు వస్తారు, ఆమె తలుపు తడతారు, ఇంటి తలుపు. అయితే ఆవిడ లోపల నుంచి అడుగుతుంది, మీరు లోపలికి వస్తారా, వస్తే నాకు షట్తిల ఏకాదశి వివరాలు చెప్తారా అంటే, మనం చెప్పుకున్న విధంగా ఈ ఆరు రకాల పద్ధతుల్లో ఆ ఐదు రకాల పద్ధతులు ఆచరించే విధానం అంతా వాళ్ళు చెప్తారు. అప్పుడు ఆవిడ తలుపు తీస్తుంది, వాళ్ళు లోపలికి వెళ్తారు. ఆ రోజంతా ఆవిడ షట్తిల ఏకాదశి గురించి తెలుసుకుని ఆ ఏకాదశిని పాటించి మర్నాడు భక్తులకి, వైష్ణవులకి, సాధువులకి, బ్రాహ్మణులకి అన్నదానం అది చేసి ఆ పుణ్యంతో తిరిగి మళ్ళీ ఆవిడ వైకుంఠానికి వెళ్ళి అక్కడ అన్నపానీయాలతోటి సుఖంగా ఉంటుందన్నమాట. కృష్ణుడు నారదుడితోటి అలాగే పులస్త్య ముని దాల్భ్యుడితోటి ఈ ఏకాదశి వివరాలు ఈ భవిష్యత్తు పురాణంలో పంచుకున్నారు. కనుక ఈ ఏకాదశి రోజు ఎవరైతే నువ్వుల్ని దానం చేస్తారో, ఎన్ని నువ్వుల్ని దానం చేస్తారో అన్ని సంవత్సరాల పాటు ఊర్ధ్వలోకాల్లో సుఖాలు పొందుతారు. అలాగే వాళ్ళ పాపాలని పోగొట్టుకుంటారు. కానీ నువ్వులు మాత్రం తినకూడదు ఏకాదశి రోజు. కనుక ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుని భగవన్నామాన్ని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ భగవన్నామాన్ని జపించి ఆయన గురించి అంటే భాగవతంలో ఉన్నటువంటి ఆయన కథలన్నీ విని జాగరణ కుదిరితే జాగరణ చేసి ఉపవాసం చేసి ఏకాదశి నాడు మాత్రమే తీసుకునేటటువంటి ఆహారం ఏదైతే ఉందో ఫలాలు అవి మాత్రమే, ఒకవేళ ఎవరైనా ఉపవాసం ఉండలేని పక్షం అవి మాత్రమే తీసుకుని ద్వాదశి సమయం మర్నాడు, ఏకాదశి మర్నాడు ద్వాదశి సమయం ఏ సమయం ఉందో ఆ సమయంలో ఆహారం కృష్ణుడికి నైవేద్యం పెట్టినటువంటి అన్నాన్ని ఇతరులకి, భక్తులకి, అలాగే ఎవరైతే ఆచరిస్తారో వారు కూడా తీసుకుంటే ఈ ఏకాదశి ఫలితాలన్నీ పొందుతారు. కనుక మరొక ఏకాదశిని భవిష్యత్తు పురాణం ద్వారా తెలుసుకున్నాం. కనుక దీన్ని ఆచరించే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ.